jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మానవ జాతి అతి దుర్లభమైనటువంటిది. ఎన్నో లక్షల జన్మలు, అనేక జంతు జన్మలు కావచ్చు, పశు జన్మలు కావచ్చు, అనేకమైనటువంటి జన్మలు మనం ఎత్తాం. 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. 84 లక్షల జీవరాశుల్లో అనేక జన్మలు మనం ఇప్పుడు ఎత్తి మానవ జన్మకు వచ్చాం. మానవ జన్మ అతి దుర్లభమైనటువంటిది, గొప్పది. కానీ ఈ మనిషికే మంచి చెడు తెలుసుకునేటటువంటి జ్ఞానాన్ని భగవానుడిచ్చాడు. ఇది మంచి, ఇది చెడు, ఇది ధర్మము, ఇది అధర్మము అనేటటువంటిది తెలుసుకునే జ్ఞానం మనకి మనిషికి ఉంది. ఈ దేహాన్ని ఒక సాధనంగా చేసుకుని జీవుడు, దేహంలో జీవుడు ఉన్నాడు కదా, ఆ జీవుడికి ఒక తొడుగు ఈ దేహం. ఈ దేహాన్ని సాధనంగా తీసుకొని ఆ దాని ద్వారా భగవంతుని దగ్గరికి చేరుకునే దానికి ఈ మానవ జన్మ చాలా ఉపయోగమైనటువంటిది. భగవానుడు ఉన్నాడు, ఆయన ఏం చేస్తారు? ఎక్కడైతే అధర్మము పెట్టరేగిపోతుందో అక్కడ అధర్మాన్ని రూపుమాపి ధర్మాన్ని స్థాపించడం కోసమని భగవానుడు అవతారం తీసుకుంటారు. తనంతట తానే అవతరిస్తారు. అవతారం తీసుకొని ఆ అవతారము ఎందుకు వచ్చారు? అక్కడ ధర్మాన్ని స్థాపించడానికి వచ్చారు. ఆ ధర్మాన్ని స్థాపించి అధర్మాన్ని రూపుమాపిన తర్వాత అక్కడ అవతారం తాలూకా ప్రయోజనం పూర్తయిన తర్వాత స్వామి అవతార పరిసమాప్తి చేస్తారు. మరి అట్లాగే మన మానవ జన్మ ఇవంతా కూడా ఎందుకు మనకి స్వామి గుర్తు చేస్తున్నారు. మీరు జన్మించారు మానవులుగా, ఎందుకు జన్మించారు? మీ జన్మను ఏ విధంగా పండించుకోవాలి, మీ తాలూకు జన్మను సార్థకం చేసుకోవాలి, దానికి ప్రయోజనం చేకూర్చాలి, ఆ జీవుడికి ఏ విధంగా చేయాలి అన్నటువంటిది మనకి ఆయన లీలల ద్వారా, ఆయన చరిత్రల ద్వారా మనకి చెప్తున్నారు. రాముడుగాను, కృష్ణుడుగాను, వామన అవతారంగాను, అట్లాగే భక్తుల్లో ప్రహ్లాదుడు, అగ్రాగ్రేశ్వరుడు, నారద మహర్షి, ఇట్లాంటి వాళ్ళు ఎందరో ఎందరో, పృథు చక్రవర్తి, ఇట్లాగా మహానుభావులు ఎందరో ఉన్నారు. వాటిలందరినీ కూడా అట్లాంటి చరిత్రలో మనం చూసుకుంటే ఎందుకు వచ్చాం, ఏ విధంగా జన్మ పండించుకోవాలి అని చూడాలి. కానీ ఇప్పుడు నేటి సమాజంలో అలా ఆ విధంగా ఉన్నామా? మనలోని లోపాలు ఉంచుకొని ఇతరులలో ఉన్నటువంటి లోపాలను వెతుకుతాం. మనిషి తనలోని లోపాలను చూసుకోకుండా ఇతరుల్లో ఏమైనా అదిగో లోపాలు ఉన్నాయి, వాడు ఇటువంటి వాడు, వాడు ఇట్లాంటి గుణం కలిగినటువంటి వాడు, అట్లాంటి గుణం కలిగినటువంటి వాడు, అలాగే అసూయ, అహంభావం, ఇట్లాంటివన్నీ పెట్టుకుంటాం. కానీ మనలో మన వీపు వెనకాల ఎన్ని మచ్చలు ఉన్నాయి, ఎన్ని మరకలు ఉన్నాయి చూసుకోకుండా ఎదుటి వారిలో చూస్తాం. మరి తనలోని లోపాలను చూసుకుంటే ఇతరులలోని లోపాలు కనబడవు. మనలో కూడా మనం ఈ విధంగా నడుస్తున్నాం, ఈ విధంగా చెడుగా ప్రవర్తన ఉంది, దాన్ని మార్చుకోవాలి. మంచి ప్రవర్తన ఉంది, మనల్ని చూసి 10 మంది ఆచరణ చేస్తారు. ఆచరణ చేయకపోతే లేదు, మనం బాగుంటాం కదా, ప్రశాంతంగా ఉన్నాం కదా, భగవంతుని అనుగ్రహం మనకు లభిస్తుంది అని ఏ విధంగా అందరూ భావిస్తున్నారు.
ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ దేహము తన దగ్గరికే ఈ జీవుడు వెళ్ళాలి అన్నటువంటి భావన ఎందరికి ఉంది? అలా కాకుండా నేను నాది అన్నటువంటి భావన మనలో ఉంచుకుంటూ ఇతరుల యందు లోపాలను వెతుకుతాము. వాడు ఆమె మంచిది కాదు, లేకపోతే వాడు మంచివాడు, లేకపోతే ఈమె మంచిది, ఆ వాడు చెడ్డవాడు అనేటటువంటి విధంగా మనలో కూడా లోపాలు ఉన్నాయి కదా. వారిలో మంచి లక్షణాలను మనం చూడాలి, వాటిని అన్వయించుకోవాలి, వాటిని ఆచరణ పెట్టుకోవాలి. లోపాలను మనకు అనవసరం. మనలో ఉన్నటువంటి లోపాలను కడిగేసుకోవాలి, మంచి గుణాలను ఉంచుకోవాలి. ఆ విధంగా మానవ జన్మను సార్థకం చేసుకుని పండించుకోవాలని భగవంతుడు ఈ మానవ జన్మను మనకు ప్రసాదించారు. దాన్ని మనం పండించుకుందాం. jai srimannarayana. అందరికీ నమస్కారం.